ముఖ్యంగా డ్రగ్స్ తాగే వాళ్ళకి మాకు ఏం సంబంధం సార్, మేము ఇక్కడ ఏదో స్కూల్లో చదువుకుంటున్నామని మీరు అనుకోవచ్చు. ఇది ఇది ఆల్మోస్ట్ ఆల్ చాలా వ్యాపించిపోయింది. కాబట్టి దాన్ని రూట్ లెవెల్ నుంచి తొలగించాలని, చిన్నప్పటి నుంచే మీకు దాని మీద అభిప్రాయ ఒక అభిప్రాయం కలిగించాలనే ఉద్దేశంతో మీకు వివరించి చెప్పడం జరిగేదనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. దీని మీద మీ బాధ్యత ఎక్కువ ఉంది, ఒకటి ఉంది. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఇట్లాంటివంటివి ఏదైనా జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి. ఇంట్లోనే కాదు, చుట్టుపక్కల ఎవరైనా ఎక్కడైనా జరుగుతుంటే కూడా దయచేసి అలాంటిది చేయకూడదని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళని శిక్షించేది కొట్టేది ఏమి ఉండదు. కాకపోతే ఆ మత్తు పదార్థాల వాడకం నుంచి వాళ్ళని దూరం చేయడం జరుగుతుంది. డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళడము, సైకాలజిస్ట్ తీసుకెళ్ళడము, కన్సల్టింగ్ సెంటర్స్ తీసుకెళ్ళడము, తీసుకెళ్ళి వాళ్ళకి వాటి నుంచి దూరం చేయడానికి ప్రయత్నం జరగడం జరుగుతుంది. కాబట్టి ఇది మీ మీద పెద్ద బాధ్యత. చిన్నప్పటి నుంచే మీరు వాడకూడదు, వాడే వాళ్ళని ప్రోత్సహించకూడదు. ఎవరు వాడుతున్నారో వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లేదా పలానా చోట అమ్ముతున్నారు సార్, పలానా వాళ్ళు చేస్తున్నారు సార్ అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సీక్రెట్గా మీ పేర్లు అయితే బయటికి రానికోకుండా మా పని మేము చేసేసుకుంటాం. ఇది జాగ్రత్తగా చేయాలి. చిన్నప్పటి నుంచే మీరు కూడా చిన్న పౌరులు కాబట్టి ఇప్పటి నుంచే మీ బాధ్యత ఇది. మనం మనము బాగుండాలి, మన కుటుంబము బాగుండాలి, మన చుట్టూ ఉండే సమాజం కూడా బాగుండాలి. బాగుండాలంటే ఇలాంటివి ఇలాంటి వ్యతిరేక ఆరోగ్యాన్ని పాడు చేసేటివి, ఏమి చట్ట వ్యతిరేక కరంగా చేసేటివి, ఇట్లాంటివన్నీ మనము పారద్రోలాలి.